ప్రజల ఆశీర్వాదంతో అధికారంలోకి రాగానే పేదల సంక్షేమం కొరకు 6 గ్యారంటీల పథకం అమలు చేస్తున్నామని ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా పట్టణంలోని సుభాష్ నగర్లో గృహజ్యోతి పథకాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ నెల 7వ తేదీన సీఎం రేవంత్ రెడ్డి పర్యటించనున్నట్లు తెలిపారు. 100 రోజుల్లో 6 గ్యారంటీలను అమలు పరుస్తామన్నారు. ఇప్పటికే ఆర్టీసీ బస్సుల్లో జీరో టికెట్ మాదిరిగా 200 లోపు యూనిట్ల వినియోగానికి జీరో కరెంటు బిల్లు ఇస్తున్నట్లు తెలిపారు. రాబోయే రోజుల్లో ఇందిరమ్మ ఇళ్లను కూడా పంపిణీ చేయనున్నట్లు తెలిపారు.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడే క్రమంలో ఎన్నికలకు ముందు ఈ తెలంగాణలో 6 గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పని పిసిసి అధ్యక్షులుగా శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీకి సంబంధించిన అగ్రనేతలు శ్రీమతి సోనియా గాంధీ గారు, మల్లికార్జున గారి ఆధ్వర్యంలో 6 గ్యారెంటీలను మీ అమలు చేస్తామని చెప్పి మీ ఆశీర్వాదం అందించి ప్రభుత్వం ఏర్పడగాని చెప్పి ఎన్నికల ప్రణాళికలో మేము చెప్పిన విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రజల దీవెనలతోటి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడగానే మొదట 2 హామీలను అమలు చేయడం జరిగింది. మహిళా తల్లులకు ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం, 10 లక్షలకు ఆరోగ్యశ్రీని పెంపొందించే విధంగా రెండవ గ్యారంటీ 10 లక్షలు ఆరోగ్యశ్రీని కూడా అమలు చేసుకున్నాం. మిగతావి ప్రధానంగా పేదలకు ఉపయోగపడేటువంటివి 200 యూనిట్లు కాల్చుకునేటువంటి గృహ అవసరాలకు ఉచితంగా కరెంటును జీరోగా బిల్లు ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తామని చెప్పినాం.